నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు ICWF Indian Community Welfare Fund గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే దీనికి సంబంధించి చూసుకుంటే 5 సంవత్సరాల క్రితం నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. స్క్రీన్ మీద మీకు ఒక చిన్న క్లిప్ అయితే వేస్తాను చూడండి. 5 సంవత్సరాల క్రితం దీనికి సంబంధించి అయితే ఒక వీడియో చేశాను.
కువైట్ లోని భారతీయుల కోసం సంక్షేమ నిధి అయితే ఏర్పాటు చేయడం జరిగిందన్న. ఇండియన్ కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అని నామకరణం కూడా చేయడం జరిగింది. డిప్యూటీ చీఫ్ కమిషన్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీని అయితే ఇండియన్ ఎంబాసీ అయితే ఏర్పాటు చేయడం జరిగిందన్న.
చూశారు కదా, కువైట్లో ఉన్న భారతీయుల కోసం అప్పుడు ఉన్న ఎవరైతే అంబాసిడర్ గారు సిబి జార్జ్ గారు ఎవరైతే ఉన్నారో ICWF అనేది ముందు ఉన్నా సరే కానీ ఆయన కువైట్లోని భారతీయులకైతే పరిచయం చేయడం జరిగిందనమాట. ICWF కువైట్లోని భారతీయులకు ఏ విధంగా ఉపయోగపడుతుందనే వివరాల్లోకైతే వెళ్దాము. కువైట్లోని భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా సహాయం అందించే నిధినైతే ICWF Indian Community Welfare Fund అంటారు. అలాగే ఈ యొక్క నిధి మనం చూసుకుంటే అత్యవసర సమయాలలో ఆర్థికంగా వెనుకబడిన వారికి సహాయం చేస్తూ ఉంది. ఇందులో విమాన టికెట్లు కానీ, వైద్య ఖర్చులు కానీ, న్యాయ సహాయం మరియు మృతదేహాల తరలింపు వంటివి ఉంటాయి. ఈ నిధిని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఎంబసీలు ఏవైతే ఉన్నాయో అవైతే నిర్వహిస్తాయన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఎంబసీలు ఏవైతే ఉన్నాయో అన్ని ఎంబసీలు ఈ యొక్క ఫండునైతే నిర్వహిస్తాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు మీకేమైనా అత్యవసర లేదా కష్ట సమయాలలో సహాయం అందించడానికి ఈ యొక్క ఫండ్ అయితే ఉంది. ఆపదలో ఉన్న వారికి విమాన టికెట్లు బుక్ చేయడం, అనుకోకుండా అనారోగ్యానికి గురైతే వాళ్ళ యొక్క అనారోగ్య ఖర్చులు పెట్టేందుకు కూడా ఈ యొక్క సహాయం నిధి నుంచి అయితే భారతీయులకు సహాయం చేస్తారన్నమాట. ముఖ్యంగా కువైట్లో ఉన్న భారతీయులు మనం చూసుకుంటే చాలా మంది బయట పనిచేస్తూ ఉంటారు. కువైట్ యజమానులు ఏమాత్రం పట్టించుకోరు, విమాన టికెట్లు కూడా పెట్టరన్నమాట. అటువంటప్పుడు మీరు ఇండియన్ ఎంబసీని సంప్రదిస్తే కానీ ICWF fund ద్వారా మీకైతే ఇండియన్ ఎంబసీ విమాన టికెట్లు తీయడం కానీ, ఒకవేళ మీరు అనారోగ్యానికి గురై ఏదైనా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటే ఈ సహాయ నిధి కింద అయితే మీకు సహాయం చేస్తూ ఉంది. న్యాయ సహాయం చాలా మంది మనం చూసుకుంటే అనుకోకుండా కేసుల్లో చిక్కుకోవడం, కొంతమంది జైళ్ళల్లో ఉంటారన్నమాట. వాళ్లకు కువైట్ కోర్టు జైలు శిక్ష విధించిన తర్వాత వాళ్లకు 300 దినారులో, 400 దినారులో, 100 దినారులో జరిమానా అయితే విధిస్తుందన్నమాట. ఆ జరిమానా కూడా కట్టుకోకుండా చాలా మంది కువైట్లోని జైళ్ళల్లో ఉంటారు. అటువంటి వారిని విడిపించేందుకు కూడా ఈ యొక్క సహాయ నిధి నుంచి అయితే డబ్బులు తీసి ఇండియన్ ఎంబసీ అయితే ఖర్చు పెడుతూ ఉంది. దీనికి అర్హులు ఎవరంటే కానీ చట్టబద్ధంగా కువైట్లోకి ఎవరైతే ప్రవేశించారో వాళ్లకు మాత్రమే ఈ యొక్క అర్హత అనమాట. వాళ్ళు మాత్రమే అర్హులు అనమాట.
అంటే కువైట్ చట్టాల ప్రకారం అలాగే ఇండియన్ ఎంబసీ రూల్స్ ప్రకారం కువైట్లోకి ప్రవేశించిన భారతీయులకు మాత్రమే. చాలా మంది మనం చూసుకుంటే కానీ పుషింగ్లో వస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇది వర్తించకపోవచ్చు, వర్తించవచ్చు అనమాట. అది ఇండియన్ ఎంబసీని సంప్రదించిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మీకు ఏదైనా సమస్య ఉంటే కానీ ఇండియన్ ఎంబసీకి వెళ్ళి ఒక ఫారం అయితే మీరు పూరించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వారు కానీ ఎవరైనా హాస్పిటల్లో కానీ జైళ్ళలో కానీ లేకపోతే ఏదైనా మీకు విమాన టికెట్లు కానీ మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే కానీ ఈ సహాయ నిధి నుంచి అయితే కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ అయితే దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే సహాయం అందిస్తూ ఉంది. దరఖాస్తు చేసుకుంటే ప్రాసెస్ ఏదైతే ఉందో చట్టపరంగా ప్రాసెస్ పూర్తయిన తర్వాత ఆ సంక్షేమ నిధి నుంచి మీకైతే ఇండియన్ ఎంబసీ అయితే ఖర్చు పెడుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎంతమంది అయితే అంతమంది వీలైనంత వరకు మీకు తెలిసిన వారికి అయితే షేర్ చేయండి. కువైట్ దేశంలో భారతీయుల కోసం ICWF Indian Community Welfare Fund అనేది కువైట్లోని భారతీయులకు సంక్షేమ నిధి అన్నమాట. ఇది అందరికీ తెలిసే విధంగా వీడియోని అయితే షేర్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.